జనం మెచ్చిన నేత, జననేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే మీరు మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు వాసన్న నా సూచన మేరకు బీసీసీఎల్ ఆధ్వర్యంలో వృద్ధులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంకా ఈ తదుపరి కార్యక్రమాలకి అటెండ్ అవుతాము. అలాగే ఈరోజు ఇంత బీసీలకి మంచి పథకాలు ఇచ్చిన నేత ఎవరైనా ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి దక్కుతుంది. అలాగే 2024లో కూడా బీసీలు అందరం ఐక్యత ఉండి ఆయనకి మద్దతుగా ఉండి మంచి మెజార్టీతో గెలిపిస్తామని కోరుకుంటూ, అలాగే ఇక్కడ వాసన్నకు కూడా మంచి మెజార్టీతో మేము నడిపిస్తామని మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ.
ఈరోజు జనం మెచ్చిన నేత, జననేత మన జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. సిటీ ప్రెసిడెంట్ శంకర్ గారి యొక్క సూచనల మేరకు ఈరోజు వృద్ధాశ్రమంలో జగనన్న బర్త్డేకి నిత్యావసర వస్తువులు పంపిణీ చేయటం జరుగుతుంది. ఎందుకంటే ప్రతిసారి కూడా మేము ఏదో ఒక ప్రోగ్రాంలో జగనన్న బర్త్డే కానీ, వాసన్న బర్త్డే కానీ, అలాగనే మా రాజశేఖర రెడ్డి గారి బర్త్డే కానీ వృద్ధాశ్రమంలోనే మేము బీసీసీఎల్ తరఫున ఆనవాయితీగా వస్తుంది. మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వృద్ధాశ్రమంలో వీళ్ళందరికీ జగనన్న బర్త్డే సందర్భంగా వీళ్ళకన్నికి నిత్యావసర వస్తువులు ఇవ్వటం అన్నిటికీ సంతోషంగా ఉంది. ఎప్పుడూ జగనన్న బీసీల పక్షపాతి, బీసీ sc మైనార్టీలు బాగుండాలని వాళ్ళ కోసం ఈ ప్రభుత్వం ఎంతవరకు ఉపయోగపడుతుంది. కొన్ని 2,40,000 కోట్ల రూపాయలు ఇప్పుడు పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళకే పంచిపెట్టిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. కనుక రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు బీసీ బడుగు బలహీన వర్గాల వాళ్ళు sc st బీసీలు మొత్తం కలిపి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకొని ముఖ్యమంత్రిని చేసుకునే వరకు మనందరం కష్టపడాలని సందర్భంగా తెలియజేస్తూ, అట్నే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని, మన balineni శ్రీనివాసరెడ్డి ఒంగోలు ఎమ్మెల్యేగా balineni శ్రీనివాసరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించే బాధ్యతలు మనందరం తీసుకోవాలని సందర్భంగా మీడియా ముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్, జై జై జగన్.
ఈరోజు జననేత జగనన్న పుట్టినరోజుకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ప్రకాశం జిల్లా టైగర్ వాసన్న సూచనల మేరకు ఇక్కడ విశ్వసేవిక ట్రస్ట్లో గోలి తిరుపతిరావు గారి ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. అందుకే ముందుగా తిరుపతిరావునికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా మరెన్నో పుట్టినరోజులు జరుపుకొని మంచి కార్యక్రమాలు పేద ప్రజలకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.